ఆయుష్మాన్ భారత్ పథకంలో పనిచేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ఆఫీసర్ల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం తాత్సారం చేయటం వలన తాము ఆవేదన చెందుతున్నామని ఆఫీసర్స్ అసోసియేషన్ సభ్యులు మీడియా ముందు వాపోయారు. ఆఫీసర్లు చేస్తున్న సమ్మెకు సంఘీభావంగా ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు, జిల్లా నగర నాయకులు పాల్గొన్నారు. తమ సమస్యలపై ప్రభుత్వం స్పందించే వరకు వివిధ రూపాల్లో నిరసన ప్రదర్శిస్తూనే ఉంటామని ఆఫీసర్లు తెలిపారు. ఈ ర్యాలీలో ఏఐటీయూసీ నాయకులు రాధాకృష్ణమూర్తి, అకిటి అరుణ్ కుమార్, రావుల అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వాల పనితీరు చూస్తూ ఉంటే కంచే చీనమేస్తున్నట్టుగా ఉంది. ఆయుష్మాన్ భారత్ సంబంధించి రిక్రూట్మెంట్ సమయంలోనే వాళ్ళు 6 సంవత్సరాలు పదవి పూర్తి చేసిన తర్వాత రెగ్యులేట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేసి వాళ్ళని అపాయింట్మెంట్ చేసుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా రెగ్యులేట్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ సంబంధించి ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళ న్యాయమైన కోరికల సాధన కోసం ఆందోళన చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఏఐటీయూసీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు గుంటూరు జిల్లాలో
ఆయుష్మాన్ భారత్ కింద 6 సంవత్సరాల నుంచి మేము సిహెచ్ఓస్గా, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా విలేజ్ లెవెల్లో వర్క్ చేస్తున్నామండి. మాకు నోటిఫికేషన్ ఇచ్చిన టైంలోనే మాకు 6 ఇయర్స్ కంప్లీట్ అయిపోతే మాకు వెంటనే రెగ్యులర్ ఎంప్లాయీస్గా అబ్జర్వ్ చేస్తామని చెప్పేసి గైడ్లైన్స్లో ఇచ్చున్నారు. బట్ దాని గురించి మేము ఇప్పుడు అడుగుతుంటే కనీసము అసలు ఏ అధికారి కానీ మాకు ఏ ప్రభుత్వం కానీ మమ్మల్ని పట్టించుకున్న తీరే లేదండి. మేము కనీసం మాకు 2023లో అందరికీ ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్కి 23% హైక్ అనేది ఇంప్లిమెంట్ చేశారు, ఎక్స్క్లూడింగ్ అవర్ క్యాడర్. ఎందుకు అట్లా చేశారని చెప్పి మేము వాళ్ళని అడుగుతుంటే ఎలాంటి సమాధానం లేదు. తీరా మేము విచారించగా మాకు 40,000 ఇస్తున్నట్టుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేశారు. మేము ఇప్పుడు అదే మేము క్వశ్చన్ చేస్తున్నామండి. ఆ 40,000 రూపీస్ మాత్రమే మాకు కనీసము మా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే 6 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని రెగ్యులర్ చేయాలి, 23% హైక్ ఏదైతే మాకు ఇవ్వకుండా ఉన్నారో అది వెంటనే అమలు చేయాలి, as per NHM guidelines 5% annual increment అనేది మాకు ఇంప్లిమెంట్ చేయాలి. ఏ ప్రభుత్వంలో అయినా సరే, ఏ ఉద్యోగం అయినా సరే ఎక్కడా కూడా గవర్నమెంట్కి ఎదురు డబ్బులు పెట్టి ఉద్యోగం చేయట్లేదండి. కేవలం మా యొక్క క్యాడర్ మాత్రమే.
తీసుకెళ్తారు. ఈ సమస్య పరిష్కారం గురించి మీకున్న ఆలోచన ఏం చెప్పండి.
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఆయుష్మాన్ భవన్లో పనిచేస్తున్నటువంటి దాదాపు 11,000 మంది ఉద్యోగులు, హైలీ క్వాలిఫైడ్, వీళ్ళందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వాళ్ళు. వేరే ఉద్యోగాల్లోకి వెళ్తే కొన్ని వందల డాలర్లు సంపాదించుకోవటానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు. ఇదేదో ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ఇందులో చేరితే ఒక పరీక్ష రాయించారు. పరీక్ష పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూలు చేశారు, సెలక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఆ సెలక్షన్ ఇచ్చేటప్పుడే జీతం ఇంత, ఇన్సెంటివ్ ఇంత అనేటువంటిది వాళ్ళకి ఇచ్చినటువంటి ఆర్డర్లోనే ఉంది.
వాళ్ళకి కన్సాలిడేటెడ్ వేతనం ఇస్తున్నారు, కానీ వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానం చేసినటువంటి ఇన్సెంటివ్ మాత్రం ఇవ్వటంలా. ఆ ఇన్సెంటివ్ డిమాండ్ చేస్తున్నారు వీళ్ళు. ఎంత న్యాయమైందో మీరు ఆలోచన చేయండి. రెండోది ప్రావిడెంట్ ఫండ్. ప్రావిడెంట్ ఫండ్ ఒకసారి ప్రావిడెంట్ ఫండ్ నంబర్ వస్తే వాళ్ళు ఎంత పెద్ద ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయినా ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతుంది. ప్రావిడెంట్ ఫండ్ ఫెసిలిటీ, ఆ సౌకర్యాన్ని అందజేయాలి. వీళ్ళకి మీకు జీతం ఎక్కువగా ఉందని చెప్పి వీళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ ఎగ్గొడుతున్నారు. ఇది అన్యాయం. వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాలి. తర్వాత 6 సంవత్సరాలు కాదు, 240 రోజులు పనిచేసిన తర్వాత ఎవరినైనా రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసి రెగ్యులర్ జీతాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, చట్టబద్ధమైంది అది. వాటిని తిరస్కరిస్తున్నారు.